హలో అండి, welcome to Swathi kitchen. Hotel స్టైల్లో పల్లీ చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని ఒక కప్పు వరకు పల్లీలు, ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని పల్లీలను మీడియం మంట మీద దోరగా వేయించుకోవాలి. పల్లీలు దోరగా వేగిన తర్వాత రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల వరకు పుట్నాలను యాడ్ చేసుకోండి. అదేవిధంగా కారంకి తగినంతగా పచ్చిమిరపకాయలు కానీ మూడు లేదా నాలుగు వరకు పచ్చిమిరపకాయలు కానీ వేసుకోండి. ఒక పిరికెడు పుదీనా, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. వీటన్నిటిని బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి కంప్లీట్గా చల్లార్చుకోవాలి. ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోకి ఒక అరకప్పు వరకు ఎండు కొబ్బరి పలుకులు లేదా పచ్చి కొబ్బరి పలుకులు వేసుకోవాలి. ఒక పిరికెడు కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని నీళ్ళని కొంచెం కొంచెంగా అడ్జస్ట్ చేసుకుంటూ చట్నీని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బాక్స్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. రెండు లేదా మూడు రోజుల వరకు స్టోర్ ఉంటుంది. ఇలా స్టోర్ చేసుకున్న చట్నీని మీకు ఎంత కావాలో అంత చట్నీని ఒక గిన్నెలోకి తీసుకొని వాటర్ని వేసుకొని సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చట్నీలోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద అదే కడాయిని పెట్టుకొని మరొక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకును వేసుకొని పోపుని బాగా వేయించుకొని పచ్చడిలోకి వేసుకోవాలి. అంతే అండి, ఏ టిఫిన్స్లోకైనా సరే సింపుల్ ఇంకా టేస్టీగా ఉండే neer chutney అనేది రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.